మమ్మీ, నాకు ఆకలి అవుతుంది, ఏమన్నా ఉందా తినడానికి?
ముందైతే ఫ్రెష్ అయ్యి రాపో. అవును, ఇంతసేపు ఏడికెళ్ళావు బేటా? నేనేడికి వెళ్తా, ఆడుకోవడానికే కదా, ఆడుకొని వచ్చినా అంతే. రేపు స్కూల్కి వెళ్ళాలి కదా మరి. రేపు స్కూల్కి వెళ్తా అంటున్నావు కదా, మరి అంతా హోంవర్క్ రాసినావా? అవును మమ్మీ, నేను రాశాను. నేనే క్లాస్ ఫస్ట్ అని మర్చిపోయావా? నువ్వు క్లాస్లో ఫస్ట్ ఎట్లా వస్తున్నావో నువ్వు కూడా మర్చిపోయావా? లేదు మమ్మీ, డైలీ ప్రేయర్ చేసుకోవాలి, డైలీ Bible చదువుకోవాలి. ఆ విధంగా నేను ప్రేయర్ చేసుకొని Bible చదువుకుంటున్నా కాబట్టే దేవుడు నాకు జ్ఞాపశక్తి ఇచ్చిండు. నువ్వు నాకు చెప్పావు కదా, అప్పుడు ఆ కాలంలో రాజు జ్ఞానం కోసం అడిగినప్పుడు దేవుడు ఏ విధంగా అయితే జ్ఞానాన్ని ఇచ్చిండో, మరి మనం అడిగితే కూడా దేవుడు మనకి జ్ఞానం ఇస్తాడని చెప్పినావు కదా. అప్పటి నుంచి నేను ప్రేయర్ చేసుకుంటున్నా, Bible చదువుకుంటున్నా, అందుకే దేవుడు నాకు జ్ఞానాన్ని ఇచ్చిండు, అందుకే నేను క్లాస్ ఫస్ట్ వస్తున్నా. అవును బేటా, దేవుడు మనం ఏది అడిగితే అది ఇస్తాడు. కాబట్టి రోజు ప్రేయర్ చేసుకోవడం మర్చిపోకు, సరేనా? Good night. Okay mummy, నేను ప్రేయర్ చేసుకొని బజ్జుకుంటా.